10, 15, 20 వేలు అయితే డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. లక్ష పైన ఉంటే మాత్రం మీరు 30,000, 40,000, 50,000 ఈ విధంగా అయితే డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవాల్సి వస్తుంది. 24 మోడల్ కూడా మీకు చాలా తక్కువ ధరలు వస్తుంది. 24 మోడల్స్ కూడా చాలా తక్కువ ధరలు వస్తున్నాయి. అంతేకాదు దీనిలో కూడా మీరు ఏంటంటే 10, 15 వేలు కట్టుకున్నా కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ఖాళీ మీ సిబిల్ స్కోర్ ఒక్కటి మంచిగా ఉంటే చాలు. అండ్ మీకు ఏంటంటే ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది, అట్లా కూడా అవకాశం ఉంది మీకు. ఏ బండి పైన అయినా కూడా మీరు యూట్యూబ్ చూడండి, ఇన్స్టాగ్రామ్ చూడండి, రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే 5,000 నుంచి 15,000 వరకు, 5,000 to 15,000 వరకు మీకు ప్రైజ్ అయితే డిస్కౌంట్ అయితే వస్తుందన్నమాట. చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, వెహికల్ నచ్చిన తర్వాతే పర్చేజ్ చేసుకోండి. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫైనాన్స్ అయితే అవుతుందన్నమాట. సో ఇది వచ్చేసి హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం బైక్స్ మార్ట్లో అయితే ఉన్నాం అనమాట. సో బైక్స్ మార్ట్లో చాలా బైక్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడైతే మనము అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. సిబిల్ స్కోర్ బాగుంటే 10, 15, 20 వేలు అయితే డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. లక్ష పైన ఉంటే మాత్రం మీరు 30,000, 40,000, 50,000 ఈ విధంగా అయితే డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవాల్సి వస్తుంది. సో అన్ని బండ్ల పైన ప్రైవేట్ ఫైనాన్స్ అయిపోతుంది, బ్యాంక్ ఫైనాన్స్ కూడా అయితే ఉంటుందన్నమాట. మీకు కావాలంటే రండి, ఒకసారి మాట్లాడుకొని ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అన్నీ కూడా మీరు కరెక్ట్గా మీ అవసరాన్ని బట్టి మీరు మాట్లాడుకొని అయితే తీసుకోవచ్చు అనమాట. సో చూసుకోండి, ఇక్కడ అన్ని బండ్లు కూడా రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చాయని చెప్తే ఏ బండి పైన అయినా కూడా మీరు యూట్యూబ్ చూడండి, ఇన్స్టాగ్రామ్ చూడండి, రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చాయని చెప్తే 5,000 నుంచి 15,000 వరకు, 5,000 to 15,000 వరకు మీకు ప్రైజ్ అయితే డిస్కౌంట్ అయితే వస్తుందన్నమాట. చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, వెహికల్ నచ్చిన తర్వాతే పర్చేజ్ చేసుకోండి. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫైనాన్స్ అయితే అవుతుందన్నమాట. సో ఇది వచ్చేసి హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుందన్నమాట. Pillar number 869, A869 pillar number. So ఇక్కడ ఎదురుగానే మీకు బైక్స్ మార్ట్ అయితే ఉంటుందన్నమాట. వచ్చి చూసుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో అయాన్ మిస్సింగ్ అని చెప్పేసి అంటా ఉన్నారు. సో నేను కూడా అయాన్ అయితే మిస్ అవుతా ఉన్నాను, నేను చెప్తాను. సో బండ్లు అయితే చూసేద్దాం, వచ్చేసేయండి. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అనే ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. షార్ట్ అండ్ స్వీట్గా వీడియోస్ అయితే అక్కడ కూడా మీకు డైలీ అప్డేట్ అవుతూనే ఉంటాయన్నమాట. సో రండి, లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ విధంగా అయితే బండ్లు అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఇది మీకు నిన్న చూపించిన వీడియోలో అయితే ఉన్న R15M వేరే, ఈ R15M వేరే అనమాట. సో చూసుకోవచ్చు, ఈ బండికి అయితే ఈ విధంగా అయితే ఉంది కండిషన్ అయితే. సో ఈ బండి ప్రైస్ అయితే చెప్పలేదు, నాకు ఐడియా లేదు కాబట్టి చెప్పలేను. సో నిన్న చూపించిన వీడియో అయితే బైక్ ప్రైస్ అయితే చెప్పాను. ఇది వచ్చేసి R15M చూసుకోండి. మోడలు ప్రైస్ అయితే మీరు ఫోన్ చేస్తే మీకు అయితే విషయం అయితే క్లియర్గా అయితే చెప్తారనమాట. ఫోన్ చేయండి, లేదంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. సో ఇది వచ్చేసి డ్యూక్ అనమాట. ఇది కూడా ప్రైస్ ట్యాగ్లు పోయిన, వర్షం పడుతుంది కదా అందుకోసం ప్రైస్ ట్యాగ్లు పోయినాయి అనమాట. బట్ మీకేంటంటే ఇది 2000 నాకు తెలిసి 23 ఉండొచ్చు, 23 మోడలు ఎండింగ్, 23 ఎండింగ్ అనమాట. చూసుకోండి, మేబీ 1,70,000 1,79,000 ఉండొచ్చు, 1,70,000 1,79,000 ఉండొచ్చు. 5 నుంచి 15,000 వరకు ఎంతైనా డిస్కౌంట్ రావచ్చు. రవిప్రకాష్ అనే వీడియో చూసొచ్చా అని చెప్పండి, ఇంకా మీకు ప్రైజు నెగోషియబుల్ కూడా ఉంటుందన్నమాట. ఓకే, సో ఫిక్స్డ్ ప్రైజెస్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. తర్వాత ఇక్కడ వచ్చేసి మీకు హంటర్ అయితే ఉంది, హంటరు. ఆ తర్వాత ఇక్కడ బుల్లెట్ 500 cc అనమాట, క్లాసిక్. సో చూసుకోండి, ఈ రెండు ప్రైజులు కూడా ఐడియా లేవు, వర్షం పడతా ఉంది చూసుకోండి. సో హెల్మెట్లు పెట్టుకోండి అబ్బాయి, వర్షాలకు ఎక్కడి నుంచి ఏమయ్యే తెలియదు. హెల్మెట్లు పెట్టుకోండి జాగ్రత్తగా, రెయిన్ జాకెట్స్ వేసుకోండి, సేఫ్గా నడపండి, ఓవర్ స్పీడింగ్ పోవద్దు, ఓకేనా. ఓవర్ స్పీడింగ్ పోకుండా జాగ్రత్తగా అయితే నడుపుకోండి, ఓకేనా. సో ఆ తర్వాత మనం ఇక్కడ చూసుకున్నట్లయితే NS ఉందన్నమాట. దీని ప్రైస్ కూడా ఐడియా లేదు. సో ఇదిగోండి, అయాన్ వచ్చే వరకు కొంచెం ఇబ్బంది మనకు, ప్రైజ్లు అయితే కరెక్ట్గా ఉన్నామన్నమాట. నేను చెప్పిన మీకు ఇంతకుముందు కూడా చెప్పిన, అయాన్ వచ్చేదాకా మనకు ప్రైజెస్ అయితే పర్ఫెక్ట్గా అయితే దేనికి మనకు దొరకవు. ఓకే, సో ఇక్కడ చూస్తే NS అనమాట, చూసుకోండి. ఇది NS 200 160 maybe 200 ఉండొచ్చు, 160 ఉంటుంది చూసుకోండి. వైట్ కలర్లో ఉంది బండి, NS 160. ఇదిగోండి NS 160. మీకు ప్రైస్ అయితే మీరు వాట్సాప్ చేయండి, పంపిస్తారు. తర్వాత 220F Pulsar, 10వ నెల 23 మోడల్, 23 మోడలు, ప్రైస్ తగ్గింది 1,37,000, 1,37,000కి వెహికల్ అందుబాటులో ఉంది. ప్రైస్ నెగోషియబుల్, ఓకే చూసుకోండి. తర్వాత ఇది వచ్చేసి డ్యూక్ 250 ఉంది మీకు. ఇది కూడా మీరు ప్రైస్ అయితే ఫోన్ చేసి కనుక్కోవాలి. చూసుకోండి, డ్యూక్ 250 ఇది బాగుంది, ఇది కూడా బండి చాలా బాగుంది. మీకు ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైస్ నెగోషియబుల్ ఉంటాయి, టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి, చూసుకోండి. సో ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే జావా 42 అనమాట. జావా 42 ఉంది. ఇది కూడా మీకు ఏంటంటే వైట్ కలర్లో 23 మోడలు, 5వ నెల 2023 మోడలు బండి, చాలా బాగుంది వైట్ కలర్లో.
ఇది కూడా మీరైతే ప్రైజు వచ్చి కనుక్కోండి. ఓకే, లేదంటే ఫోన్ చేయండి. ఆ తర్వాత ఇది 160, ఇది కూడా మీకేంటంటే అది తిట్టుకోబాకండి నన్ను. సో అయ్యాను వచ్చేదాకా కొంచెం అయితే ప్రైస్ అయితే ఇట్లా ఇబ్బందికరంగానే ఉంటుంది. కానీ మీకు స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కాల్ చేయండి. మీకు ఫోన్ చేస్తే వివరంగా అయితే చెప్తారు అన్ని విషయాలు కూడా, ఈ ప్రాబ్లం ఏం లేదు. ఓకే, ఆ తర్వాత మనకి ఇక్కడ స్ప్లెండర్ ప్లస్ అయితే ఉంది, బ్లాక్ అండ్ రెడ్ కలర్లో కొత్త స్టాక్ చాలా యాడ్ అయిందనమాట. ఇది వచ్చేసి మీకు 14,000 తిరిగింది. ఇదిగోండి 14,000 కిలోమీటర్స్ డ్రైవెన్ అనమాట. బాగుంది, E20 support చేస్తుంది ఇది కూడా. స్ప్లెండర్ ప్లస్ 2023 మోడలు, 6 నెల, 23 మోడల్, 6th month, 77,000, 77,000. Price తగ్గింది, 77,000కి వెహికల్ అయితే ఫర్ సేల్ అయితే ఉందన్నమాట. అన్ని బండ్లకు మీకు ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. చాలా బాగున్నాయి చూసుకోండి. స్ప్లెండర్ ప్లస్ ఎక్స్టెక్ వర్షన్ అనమాట, ఎక్స్టెక్, ఓకేనా, ఎక్స్టెక్ వర్షన్. ఇది కూడా డిజిటల్ మీటర్ అయితే ఉంటుంది దీనికి, చూసుకోండి. బండి బాగుంది ఇది కూడా. సో మీకు హెడ్ లైట్లో కూడా అడిషనల్గా లైట్ వస్తుంది, డిజిటల్ మీటర్ అయితే ఉంటుంది ఈ విధంగా. సో చూసుకోండి, ఇది కూడా 24 మోడలు, రెండో నెల, 24th model, second month, 85,000, 85,000కి స్ప్లెండర్ ప్లస్ ఎక్స్టెక్ వర్షను, మంచి మోడలు, మంచి ప్రైజ్లో ఉంది. ఫిక్స్డ్ కాదు ప్రైజు, నెగోషియబుల్ కూడా ఉంటుందన్నమాట. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, వచ్చి మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. బండి చాలా బాగున్నాయి అన్నమాట. సో అన్ని బండ్ల పైన ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఇది చూస్తే మొత్తం బ్లాక్ కలర్లో యాక్టివా బాగుంది. ఇది కూడా యాక్టివా బ్లాక్ కలర్లో ఉంది, చూసుకోవచ్చు. 12,540 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. ఇది కూడా తక్కువే తిరిగింది, చూసి మాట్లాడుకొని తీసుకోండి. ఆ తర్వాత ఇది నాకు తెలిసి 79,000 85,000 ఉండొచ్చు, మాట్లాడుకొని తీసుకోండి. 24 మోడలు, 23 ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ మీకు హెచ్ఎఫ్ డీలక్స్ ఉంది చూసుకోండి. ఇది కూడా బాగుంది బండి. మీకు 2000 హెచ్ఎఫ్ డీలక్స్ చాలా బాగుంది. ఇది కూడా 24 అనుకుంటారు, 3 22 ప్రైస్ తగ్గింది. ఇది కూడా 64,000కే, 64,000కి 70 కిలోమీటర్ల మైలేజ్ వచ్చే బండి అయితే ఉందన్నమాట. హెచ్ఎఫ్ డీలక్స్ చాలా బాగుంది, చూసి మాట్లాడుకొని తీసుకోండి. దీనికైతే ఒక 10-15 కట్టుకునే ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. 22 మోడలు బండి, 70 వరకు మైలేజ్ వస్తుంది. ఆ తర్వాత CT 110X, ఇది కూడా చాలా సాలిడ్ ఉంటుంది బండి, చాలా స్ట్రాంగ్ కూడా ఉంటుంది, మంచి మైలేజ్ వస్తుంది. బండి కొత్తగా ఉంది, నీట్గా ఉంది. 24 మోడలు, 7వ నెల, ప్రైస్ వచ్చేసి 85,000, 85,000కి వెహికల్ అయితే ఫర్ సేల్ ఉంది. బాగుంది, సాలిడ్ బండి, మంచి మైలేజ్ బండి, రీసేల్ వాల్యూ కూడా చాలా బాగుంటుంది. సిటీ 110X, అది కూడా 24 మోడలు, బాగుంది చూసుకోండి. తర్వాత గ్లామర్ అనమాట, చూసుకోవచ్చు, ఎక్స్టెక్ వర్షన్ అనమాట. ఇది కూడా గ్లామర్లో, ఇది కూడా బాగుంటుంది చూడండి. మీకు బండి కండిషన్ కూడా లుక్ చాలా నీట్గా ఉంది, నీట్ కండిషన్లో ఉంది బండి. ఇది కూడా ప్రైస్ తగ్గింది, 23 మోడలు, 80,000 అనుకుంటా నాకు తెలిసి, 80,000, 80,000కి ఉంది. 80,000కి గ్లామర్ ఎక్స్టెక్ వర్షన్ అయితే ఉందన్నమాట, చూసుకోండి. ఆ తర్వాత గ్లామరు ఇదైతే ఇంకా సూపర్ అనమాట, లెజెండ్ లాగా. ఇది కూడా ప్రైస్ తగ్గింది. 24 మోడలు, ఒకటో నెల, ఫస్ట్ మంత్ 24 మోడలు, చాలా బాగుంది. బ్లాక్ అండ్ రెడ్ కలర్లో మస్తు ఉంటుంది బండి ఇదైతే. గ్లామరు మంచి మైలేజ్ బండి, మంచి ఫ్యామిలీ ఆఫీస్ అన్నిటికీ సెట్ అవుతుంది. 87,000కి, 87,000కి అందుబాటులో ఉంది. తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇది SP 125 cc, SP 125 cc 24 model, నాలుగో నెల, ఫోర్త్ మంత్ 24th model అనమాట. ఇది కూడా బాగుంది. ప్రైస్ తగ్గింది, ఇది కూడా 90,000కు అనమాట. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. 1210 బండి నెంబరు బాగుంది. సో 90,000కు ఉంది. తర్వాత ఇక్కడ చూస్తే మీకు ఇది చూడండి, SP 125 cc మీకు 2023 మోడలు, 10వ నెల, 10th month అనమాట. ఇది కూడా ప్రైస్ అయితే తగ్గింది 84,000కే, 84,000కే వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. SP 125 cc చాలా బాగుంటుంది, చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ షైన్ అనమాట. షైన్ ఇది చూస్తే మీకు 2022 మోడల్, 22 మోడలు, 9వ నెల షైను మీకు 79,000, 79,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. ఇది కూడా బాగుంది బండి, మంచి కండిషన్లో, ప్రైస్ నెగోషియబుల్. ఓకే, సో ఆ తర్వాత ఇక్కడ ఇంకోటి కూడా ఉందన్నమాట, సేమ్ కలర్లో సేమ్ బండి, 24 మోడల్ ఇది, ఒకటో నెల, 24th model, but price కూడా చాలా మంచి ప్రైస్, 85,000 ఓన్లీ. 85,000కి 24 మోడల్ అయితే అందుబాటులో ఉంది బ్లాక్ కలర్లో. సో 24 మోడలు 85,000కే, చాలా బాగుంది. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే షైన్ సేమ్ 2023 మోడలు, 6వ నెల, 23 మోడల్ అనమాట, 6th month. ఇది కూడా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 82,000. సో 82,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఇది కూడా బాగుంది షైను, మంచి కలర్ అనమాట. ఇది కూడా డిమాండింగ్ కలర్ అనమాట. చూసి ఒకవేళ నచ్చితే మాట్లాడుకొని తీసుకోండి. తర్వాత సూపర్ స్ప్లెండర్ ఉంది ఇక్కడ. Super Splendor front double head light అయితే వస్తుంది మీకు, చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా మంచి బండి అనమాట, సాలిడ్ బండి, మంచి మైలేజ్, రీసేల్ వాల్యూ బాగుంటుంది. సీటింగ్ కెపాసిటీ కూడా చాలా మంచి, సోఫాలో కూర్చున్నట్టు అయితే ఉంటుంది అనమాట, అట్లుంటుంది బండి. 23 మోడలు, 5వ నెల. ఇది కూడా మీకు 82,000కే, 82,000కే సూపర్ స్ప్లెండరు. మంచిగా చూసుకోవచ్చు. డిస్ప్లే కూడా డిజిటల్ మీటర్ అయితే ఉంటుంది, చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ షైను అగైన్ మనకు చాలా మంచి కలర్ అనమాట. ఇది కూడా షైను చూసుకోవచ్చు. ఇది 2022 మోడలు, 7,000 తిరిగింది అంతే, 7,000 డ్రివెన్ ఓన్లీ. 77,000, 77,000కే షైన్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. బండి మంచి కలరు. ఆ తర్వాత మనకు 100 cc షైనే, కాకపోతే 100 cc అనమాట. ఇది 24 మోడలు, 24th model అనమాట. చూసుకోవచ్చు. ఇది కూడా మీకు ఏంటంటే చూడండి, 24 మోడలు 77,000కు ఉంది, మూడో నెల, 77,000 రూపీస్ ఓన్లీ. ఓకే, ఆ తర్వాత ఇక్కడ చూస్తే మీకు 24 మోడలు ఐదో నెల, ఇది చూడండి టీవీఎస్ స్పోర్ట్ అనమాట. ఇది కూడా ఐదో నెల 24 మోడలు, 24th model. దీని ప్రైస్ వచ్చేసి 76,000, 76,000 రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చాలా నీట్ కండిషన్లో అయితే ఉందన్నమాట బండి. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఇది కూడా టీవీఎస్ స్పోర్ట్ అనమాట. టీవీఎస్ స్పోర్ట్ 2024 మోడలు, రెండో నెల, ఇది కూడా 77,000, 77,000 రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. ఆ తర్వాత ఇది కూడా మీకు 77,000, 77,000కి టీవీఎస్ స్పోర్టు రెండో నెల 2024 మోడల్. 24 మోడల్ కూడా మీకు చాలా తక్కువ ధరలు వస్తుంది. 24 మోడల్స్ కూడా చాలా తక్కువ ధరలు వస్తున్నాయి. అంతేకాదు దీనిలో కూడా మీరు ఏంటంటే 10-15 వేలు కట్టుకున్నా కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ఖాళీ మీ సిబిల్ స్కోర్ ఒక్కటి మంచిగా ఉంటే చాలు, చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు అనమాట. అన్ని బండ్లపైన ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. రవిప్రకాష్ అనే వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు చాలా మంచి డిస్కౌంట్, 5 నుంచి 15 వేల వరకు కూడా మీకు డిస్కౌంట్ అయితే అవుతుందన్నమాట. ఆ తర్వాత ఇది చూస్తే ఇది కూడా చూసుకోవచ్చు, 23 మోడల్, 23 మోడలు, 15,000 మాత్రమే తిరిగిన బండి, ప్లెజర్ ప్లస్ 77,000కి, 77,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. ఆ తర్వాత ఇక్కడ 125cc Activa ఏడో నెల 2022 మోడల్, 22 మోడలు, 80,000 అన్నమాట. ఇది 80,000కి అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇది కూడా 125cc ఒకటో నెల 2024 మోడల్, 24 మోడల్ అనమాట. ఇది కూడా 95,000, 95,000కి అందుబాటులో ఉందన్నమాట బండి. బండ్లు చాలా బాగున్నాయి, అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయితే అవుతుంది. అండ్ మీకు ఏంటంటే ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది, అట్లా కూడా అవకాశం ఉంది మీకు. ఇక్కడ చూడండి, ఇది 100cc, 110cc 24 model, ఒకటో నెల యాక్టివ్ అనమాట. చూసుకోవచ్చు. ఇది కూడా మీకు ఏంటంటే 87,000కి, 87,000కి వెహికల్ అందుబాటులో ఉంది. ఈ ప్రైజ్లు అన్నీ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోండి. సో ఇదనమాట గైస్, ఎలా అనిపించింది తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే మీకు ఒక వీడియో తెచ్చేదానికైతే ప్రయత్నం చేస్తాను. అన్ని బండ్లపైన ఫైనాన్స్ అయిపోతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు 5 నుంచి 15 వేల వరకు అయితే డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. చాలా తక్కువ డౌన్ పేమెంట్, 10, 15, 20, 30 వేలు ఇట్లా డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు. సో చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. ఇది వచ్చేసి హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. సో పిల్లర్ నెంబర్ A869, 869. Ravi Prakash అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి. RAVIPRAKASH LIFESTYLE ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్గా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి అనమాట. సో ఇది కాసి వాళ్ళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right side. Bye bye. Thank you guys, thank you.